ఈరోజు మన నాయకుడు నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతి అది కూడా ఈ మైదు కూర్లో జరుపుకోవడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను ఒక మహానాయకుడు ప్రజానాయకుడు తెలుగు జాతి చరిత్ర ఉన్నంత వరకు తెలుగు వారి గుండెల్లో ఉండే ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు బీసీలు అంతవరకు రాజకీయ ప్రాతినిధ్యమే లేదు ఈరోజు ఈ మైదుకూర్లో కూడా బీసీ గెలిచాడంటే సుధాకర్ యాదవ్ గెలిచాడంటే అది ఎన్టీ రామారావు గారు వేసిన ఫౌండేషను ఒకటే ఆలోచించాడు పేదరికం పూర్తిగా నిర్మూలించాలనేది ఎన్టీ రామారావు గారి కళ నేను ఒకటే చెప్తున్నా భవిష్యత్తులో జీరో పావర్టీ పేదరికం లేని సమాజం ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం అది చేసి నిరూపిస్తాం ఇంకో పక్కన కరువు సీమ రాయలసీమ ఒకప్పుడు రాయలెలిన సీమ రతనాల సీమ తర్వాత కరువు వచ్చి ఈ ప్రాంతంలో మనం చూస్తే నేను కూడా ముఖ్యమంత్రి అయినప్పుడు కరువు వస్తే నీళ్లు కూడా లేవు అనంతపూర్ లాంటి జిల్లా ఎడారిగా మారిపోతుందని శాస్త్రజ్ఞులు చెప్పడమే కాకుండా రాయదుర్గ ప్రాంతం అయితే ఎడారిగా మారిపోయి సూచనలు వచ్చాయి ఎడారిగా మారకుండా నేను కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పనులు చేసే పరిస్థితికి వచ్చాం కానీ ఎన్టీ రామారావు గారి స్ఫూర్తిని మీరు చూస్తే ఆ రోజు తెలుగు గంగ్రీ నీవా గాలేరు నగిరి కాలువలో ప్రారంభించి రాయలసీమ రాళ్లసీమ కాదు రతనాల సీమ కావాలని ఫౌండేషన్ వేసిన వ్యక్తి ఎన్టీఆర్ ఈ రోజు మీరు చూస్తే ఈ జిల్లాలో గండికోట ఆయన ఆ రోజు కట్టింది అన్ని ప్రాజెక్టులు మనం చేసినంత కూడా ఆయన కట్టినట్టువే కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు తమ్ముళ్ళు ఈ జిల్లాలో నాయకులు కథలు చెప్పారు తప్ప ఏమన్నా చేశారా మీకని అడుగుతున్నా ఈ జిల్లాలో ఏమైనా అభివృద్ధి అయిందా అని మిమ్మల్ని అడుగుతున్నా తెలుగుదేశం చేసిన అభివృద్ధి తప్ప కడప జిల్లాలో ఎప్పుడూ వాళ్ళు ఏమి చేసిన పరిస్థితి లేదు నిన్న కూడా ఇరిగేషన్ లో మనమే చేశాం మళ్ళీ ఆమె ఇస్తున్నాం ఇరిగేషన్ లో పెద్ద ఎత్తున ప్రాజెక్టులు కట్టాం కానీ ఆ ప్రాజెక్ట్ లో ఉండే నీళ్లు వాడుకోలేకపోతున్నాం ఆ నీళ్లన్నీ కూడా సమర్థవంతంగా వాడుకోవడానికి ఈ కడప జిల్లా నేను అన్ని విధాలా సహకరిస్తానని మీ అందరికీ ఆమె ఇస్తున్నా అది కూడా ఇంకొక పక్క ఎన్నోసార్లు చెప్పాను ఈ కడప జిల్లా తయారవుతుందని మామూలు వరి పంట కంటే ఆర్టికల్చర్ పండ్ల తోటలేసుకుంటే రెండింతలు మూడింతలు ఇంత మునుపు కూడా బనానా కానీ ఆరెంజెస్ కానీ దీనికి ప్రాధాన్యత ఇచ్చాం మళ్ళీ నేను శ్రద్ధ పెడతాను ఈ జిల్లాలో ఉండే నీళ్లు ఉపయోగించుకోవడానికి అన్ని పనులు చేస్తాను మీరు ఒకసారి చూస్తే నేనున్నప్పుడు రాయలసీమలో మైక్రో ఇరిగేషన్కి తొంభై శాతం సబ్సిడీ ఇచ్చాం అది కూడా తీసేసే పరిస్థితికి వచ్చారు మళ్ళీ నేను వచ్చిన వెంటనే రాయలసీమ రైతాంగానికి మంచి జరగాలని ఈరోజు తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ మీకు ఇస్తున్నానంటే అది తెలుగుదేశం పార్టీ ఒక పక్క డ్రిప్ ఇరిగేషన్ వచ్చి ఒక పక్క ఆధునీకరణ వచ్చి ఇంకో పక్క ఆర్టికల్చర్ పంటలు వేసుకుని మార్కెటింగ్ ఎస్టాబ్లిష్ చేస్తే ఈ రాయలసీమకు తిరుగుండదు నిన్న కూడా కేబినెట్ లో మాట్లాడాను రాయలసీమలో ఎక్కువ ఆదాయం వచ్చే జిల్లాలు చూస్తే కడప అనంతపురం జిల్లాలో కూడా ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చింది మీరు శ్రద్ధ పెట్టండి నేను ఒకటే చెప్తున్నా ఈ రాయలసీమని ఈ కడపలో ఒకప్పుడు మీరు చూస్తే ముఠా కక్షలు ఉండేటివి సంపుకునే సంస్కృతి ఉండేది నేను గర్వంగా చెప్పగలుగుతున్నా ముఠాలను పూర్తిగా అణిచివేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ దీన్ని రాబోయే రోజుల్లో నెక్స్ట్ లెవెల్ కెట్ట తీసుకపో తీసుకపోతామని చెప్పి కూడా నేను మీ అందరికీ ఇస్తున్నా ఇంకో పక్కన నేను నిన్న మొన్న మాట్లాడాను పోలవరం ప్రాజెక్టు ఈ రాష్ట్రానికి ఒక జీవ నీళ్ళన్నీ కూడా మీరు చూస్తే పోలవరం కిందన గోదావరి ద్వారా సముద్రం లేకపోతున్నాయి ఈ సంవత్సరం నాలుగు వేల టిఎంసీ నీళ్లు సముద్రం లేకపోయినాయి కానీ నేను ముందు జాగ్రత్త చేసి ఈసారి మీరు చూస్తే శ్రీశైలం కానీ ఇవన్నీ నీళ్లు తీసుకొచ్చి రాయలసీమలో ఉండే రిజర్వాయర్లు కళ కళలాడుతున్నాయంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ ఇప్పుడు నేను ఆలోచించింది పోలవరం నుంచి దగ్గర దగ్గర ఒక రెండు వందల నుంచి మూడు వందల టీఎంసీ నీళ్లు రాయలసీమకు వస్తే ఇంకా రాయలసీమను ఎవ్వరూ పట్టలేరని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ప్రగతి వైపు పరుగు పరుగుపెట్టే పరుగు పెట్టే పరిస్థితి వస్తుంది అందుకే పోలవరాన్ని మళ్లీ పట్టాలెక్కిచ్చాం ఈరోజు ఇక్కడికి వచ్చాను పోలవరం మీరు చూస్తే పోయిన ప్రభుత్వం డయా వాళ్ళని ముంచేసి పోలవరం ప్రాజెక్ట్ని గోదావరిలో ఉంచేశారు ఈరోజే మళ్ళీ కేంద్ర సహకారంతో పన్నెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఫేజ్ వన్ కింద డబ్బులు ఇస్తే డయాఫం వాళ్ళు కూడా ప్రారంభిస్తున్నాం రెండు సంవత్సరాల్లో పోలవరం పూర్తి చేస్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇప్పటికీ పోలవరం కృష్ణ అనుసంధానం చేశాం కృష్ణా డెల్టాలో వాడే నీళ్లు శ్రీశైలం ద్వారా రాయలసీమకి ఇచ్చాం అందుకే నేను ఆలోచిస్తున్నాను రేపు రాబోయే రోజుల్లో గోదావరి పెన్న పోలవరం బనక చెర్ల వరకు అనుసంధానం చేయగలిగితే అది ఒక గేమ్ చేంజర్ గా తయారవుతుంది ఇంకా ఇబ్బందే ఉండదు రాయలసీమ రైతాంగం మీసం తిప్పి బతికే రోజు వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే ఈ జిల్లాలో కొప్పర్తి ఇక్కడే కడపలో రెండు వేల మూడు వందల కోటి రూపాయలు కేంద్రం ఇచ్చారు కోపర్తిని ఒక పారిశ్రామిక కేంద్రంగా తయారు చేసే బాధ్యత మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క స్టీల్ ప్లాంట్ కూడా ఉంది దాన్ని కూడా పర్సూ చేస్తున్నాం అది కూడా వస్తే ఈ జిల్లా ప్రగతి జరుగుతుంది ఇంకో పక్కది కాకుండా ఎంఎస్ఎంఈ పార్కోటి ఇక్కడ పెట్టే ఇంత మును ఆఫీస్ ఉంది దాన్ని ఎక్కడా మార్చడం లేదు ఇక్కడే ఉంటుందని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా నా ఆలోచన ఒకటి ఒక ఇంటికి ఒక పారిశ్రామికవేత్త తయారు కావాలి ఈ జిల్లాలో రోడ్డు వ్యవస్థ మీరు చూశారు రాయలసీమలో ఎయిర్పోర్ట్లు చూశారు ఇప్పుడే చూశారు మన ఎయిర్పోర్ట్ కూడా రెండు వందల యాభై కోట్ల రూపాయలతో టర్మినల్ కూడా కడుతున్నారు నేనే రన్వే కూడా ఇంప్రూవ్ చేపించాను అప్పట్లో నేనే నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ పెట్టాను ఐదేళ్లు ఒక్క ఫ్లైట్ రాలేదు ఇప్పుడు ఫ్లైట్లు ప్రారంభమైనాయి భవిష్యత్తులో కడప కేంద్రంగా అనేక నగరాలకు కనెక్టివిటీ వచ్చే పరిస్థితి వస్తుంది ఎక్కడికి పోవాలన్నా మీరు వెళ్ళి పని చూసుకొని సాయంత్రం ఇంటికి వచ్చే పరిస్థితి వస్తుంది అక్కడి నుంచి కడప నుంచి కూడా మీరు చూస్తే గండికోట వన్ ఆఫ్ ది మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ అది ప్రపంచంలోని పది బ్యూటిఫుల్ ప్లేసులు గండికోట ఒకటి దీన్ని నేను అప్పుడు అభివృద్ధి చేయాలని ప్రయత్నం చేశాను దీనివల్ల చాలా మంది పర్యాటకులు వస్తారు టూరిజం అభివృద్ధి అవుతుంది ఉపాధి అవకాశాలు వస్తాయి ఇలాంటి చాలా జరిగే పరిస్థితి వస్తుంది రెండే కోటకి కేంద్రం ఎనభై కోట్ల రూపాయలు ఇచ్చి ఇచ్చారు అక్కడ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి మంచి హోటల్స్ కూడా కట్టించి ఎవరైనా సరే టూరిస్ట్లు వస్తే దీన్ని ఒక అబ్బుగా తయారు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకులు కూడా నా దృష్టి తీసుకొచ్చారు ఎందుకు చేశారో కనుక్కుంటాను ఎందుకంటే రాష్ట్రం అంతా కూడా ఓటే చేస్తారని కూడా అన్నారు ఏ విధంగా చేయాలో మాట్లాడి ఇది కేంద్రం కూడా చేయాలి ఇద్దరితో మాట్లాడుకొని ఏం చేయాలనో దానికి కూడా ఒక పరిష్కార మార్గం చూపిస్తాం ఇంకో పక్కన మీరు చూస్తే ఇక్కడికి వచ్చినప్పుడు రాజోలి ఆనకట్ట ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు చెప్పారు మాటలు చెప్పి ఐదు సంవత్సరాలు ఒక తట్ట మట్టి కూడా వేలా నేను హామీ ఇస్తున్నా రాజోలి బండా ఆనకట్ట డెవలప్ చేసి తొంభై వేల ఎకరాలకు ఇచ్చి నీటి ఎద్దడి లేకుండా చేసే బాధ ఈ ప్రభుత్వం తీసుకుంటాం